హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా నేను షాప్కి అయితే విజిట్ చేశానండి శారీస్ కావాలి అని చెప్పి. సో అక్కడైతే నాకు కొన్ని శారీస్ అయితే లేటెస్ట్ కలెక్షన్ బాగా అనిపించాయి, రంగోలీ ప్రింట్ శారీస్ ఇలాగా. సో మీతో కూడా షేర్ చేసుకుందాము అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో డైలీ వేర్ శారీస్ అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. బట్ ఇవే నాకు డూప్లికేట్లో కూడా కనిపించాయి. అవేంటంటే మనకి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ప్రీమియం కలెక్షన్ అనమాట. సో క్వాలిటీ అంతా కూడా బాగున్నాయి. కొంచెం డిజైనర్ బొటిక్ పీసెస్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. కింద కట్ వర్క్ వచ్చి అలాగా. సో ప్రతి దాని మీద కూడా ప్రైజెస్ కూడా మెన్షన్ చేసేస్తున్నారు కదా. సో నాకు ఇలాగే నచ్చుతుందండి. చిన్న చిన్న షాప్స్లో ఏంటంటే మనం బార్గెన్ చేయాలి. అదే ఇలా ఇలా ఉన్న దగ్గర ఏంటంటే అందరికీ ఒకటే ప్రైస్ కదా, మనం ఏమీ లాస్ అవ్వట్లేదు అన్న ఫీలింగ్ వస్తుంది. సో మీరు షాపింగ్కి వెళ్ళేటట్లయితే మీరు ఎలా షాప్ చేస్తారు? సో ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎల్లో విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో. అలాగే పళ్ళు కూడా చిన్న పళ్ళు ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు కలర్నే మనకి హైలైట్ చేశారు. సో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ దీంట్లోనే మరొక కలర్ చూస్తున్నారు కదా, షిబోరి ప్రింట్ అయితే వచ్చిందనమాట. సో అన్నీ కూడా డిజైనర్ బొటిక్ పీసెసే అండి. షిబోరి ప్రింట్ కూడా మనకి ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. So light shade and dark shade అయితే కంటిన్యూ చేశారు దీనికి.